Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకును Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము క్రీస్తు స్వారూప్యము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో క్రీస్తు స్వరూపము మనలో కలిగి ఉండాలని మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం చూస్తుంటున్నాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన ఎలాంటి స్వరూపం కలిగిన వాడుగా ఉంటున్నాడు అంటే యోహాను సువార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. పదహారవ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అని చెప్పి చూస్తున్నాను. ఆయన వేరొక ఆదరణకర్తను అన్నకాడ ఒకటని అంకె ఉంది, కింద ఫుట్ నోట్లో ఉత్తరవాది అని చెప్పేసి చూస్తున్నాను. క్రీస్తు స్వారూప్యం మందు మనం ఏర్పడాలని ఆయన ఎలాంటి స్వారూప్యము కలిగిన వాడుగా ఉంటున్నాడు అంటే, స్వరూపము కలిగిన వాడుగా ఉంటున్నాడు అంటే సత్యస్వరూపి అయిన యేసు ప్రభువును మనము స్తుతించాలి. మనలో సత్యము కలిగి ఉండాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పదే వచనంలో మనం చదివినట్లయితే, పదకొండవ అధ్యాయము పదే వచనములో క్రీస్తు సత్యము నా యందు ఉండుట వలన అని చెప్పేసి మనం అక్కడ చూస్తుంటున్నాం. మనలో ఏమి ఉండాలి అంటే మనలో సత్యము కలిగి ఉండాలి. ఆయన వాక్యము సత్యము, ఆయన సత్యము, సత్యదేవుడైనటువంటి ఆయనను, సత్యస్వరూపి అయినటువంటి యేసు ప్రభువును ఉదయకాల వేళలో మనం స్తుతించుతూ ఉంటుండగా మనలో క్రీస్తు స్వారు స్వరూపము కలిగిన వారముగా ఉండాలి. ఆయన స్వరూపము మనలో కలిగిన వారముగా ఉండి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. క్రీస్తు సత్యము మన మన యందు ఉండాలి. రెండు, సత్యమే పలకాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. అతిశయ అతిశయపడుటకు ఇచ్చయించినను నేను సత్యమే పలుకుదును కనుక అవివేకిని కాకపోదును, కానీ నా యందు ఎవడైనను చూచి దాని కన్నను నా వలన వి వినిన దానికన్నను నన్ను ఎక్కువ ఘనముగా ఎంచునేమో అని అతిశయించుట మానుకొనుచున్నాను అని చెప్పి పౌలు తన్ను తాను ఎంతగా తగ్గించుకొని మాట్లాడుతున్నాడంటే, నేను సత్యమే పలుకుచూ ఉన్నాను అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్లుగా చూస్తుంటున్నాం. మనము ప్రభువు రక్తంలో కడగబడినటువంటి మనమందరము కూడా సత్యమే పలకాలి. ఎందుకంటే ఆయన సత్యస్వరూపి అయినటువంటి దేవుడు. ఆయన సన్నిధిలో మనం ఉంటుండగా సత్యమునే పలికిన వారముగా ఉండాలి, సత్యమునే మనము వినిపించే వారముగా ఉండాలి. నేనే మార్గమును సత్యమును జీవమును అని చెప్పినటువంటి ఆ జీవాధిపతి అయినటువంటి ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభును మనము ఆయన స్వరూపము కలిగి ఆయనను మాత్రమే మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరుపు తొడుక్కొని. ఇక్కడ మనం గమనించినట్లయితే నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని అని చెప్పి చూస్తున్నాం. మనలో సత్యము కలిగి ఉండాలి. క్రీస్తు సత్యమై సత్య సత్యము మన యందు ఉండాలి. క్రీస్తు సత్యము, క్రీస్తు సత్యం అంటే క్రీస్తు సత్యము అంటే ఆయన వాక్యము సత్యము, ఆయన సత్యము, ఆయన మనలో ఉండాలి. ఎందుకంటే ఆయన రక్తములో కడగబడినటువంటి బిడ్డలము, ఆయన ఆరాధించే బిడ్డలముగా మనం ఉంటుండగా ఆయన మనలో ఆయన ఎలాగైతే ఉన్నాడో మనము కూడా ఆయన మాదిరి కలిగి మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. సత్యమే పలకాలి, అంతేకాదు కానీ సత్యమనే దట్టి కట్టుకొని ఆయన మనము స్తుతించాలి. పేతురు వ్రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనసులను పవిత్రపరచుకున్న వారై ఉండి. ఇక్కడ గమనించినట్లయితే సత్యస్వరూపి అయిన ప్రభువును మనము స్తుతించడానికి మనం చేరి వచ్చింటుండగా సత్యమే పలకాలి, సత్యమనే దట్టిని కట్టుకోవాలి. అంతేకాదు కానీ సత్యమునకు విధేయులమై ఉండి సత్యమైనటువంటి దేవుణ్ణి, సత్యస్వరూపి అయినటువంటి దేవుణ్ణి, ఆయన స్వరూపము కలిగిన కలిగినటువంటి మనము ఆయన మనము స్తుతించి గణపరచవలసిన వారముగా ఉంటున్నాం. అట్టి సత్యమైనటువంటి దేవుణ్ణి మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ప్రభా నీ సన్నిధిలో మేము చేరి సత్యమైనటువంటి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.